అర్థమైపోయినాయి. ఒక ముఖ్యమంత్రి మాట చెప్తే ప్రజలు నమ్ముతారు. కానీ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఆనాడు అనేక ఎన్నికల హామీలు అమలు చేయడానికి మరి ఎక్కడికి పోతే ఆ గుళ్ళ మీద ఒట్లేసి మరి ఈరోజు దేవుళ్ళను కూడా మోసం చేసిండు. కాబట్టి దేవుళ్ళను మోసం చేసినప్పుడు ప్రజలను మోసం చేయలేడనేటువంటి ప్రజలు 2 సంవత్సరాలను అర్థం చేసుకున్నారు. ఏం చేసిండ్లు, ఏం సాధించిండ్లని ప్రజలు ముందుకు వచ్చి ఓట్లు అడుగుతున్నారని ప్రజలు అడుగుతూ ఉన్నారు. కాబట్టి ప్రజల యొక్క స్పందన అర్థం చేసుకొని ఈరోజు congress పార్టీ మరి వారి యొక్క స్థితిగతులను అర్థం చేసుకొని ఈరోజు కనీసం ఓట్ల దగ్గర రావడానికి కనీసం ఆయన మంత్రివర్గ సహచరులే సహకరించలేనటువంటి స్థితిలో ఉన్నారు. ఈరోజు చివరి దింపుడు గల్లం ఆశ అంటారు. మరి ఎట్లయినా ఒక వర్గం ఓట్లను సాధించాలనేటువంటి ఉద్దేశంతో మరి గతంలో చెల్లనేటువంటి వ్యక్తి అజారుద్దీన్ ఇక్కడ పోటీ చేస్తే ప్రజలు తిరస్కరించారు. అలాంటి వ్యక్తికి ఈరోజు దొడ్డదారిన మంత్రివర్గంలో తీసుకొని ఏదో విజయం సాధిస్తారని చెప్పడం మరి ఖచ్చితంగా వాళ్ళ ఓటమి అర్థం చేసుకొని ఇలాంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రజలు మాత్రం భారత రాష్ట్ర సమితికి పట్టం కడతారు. ఈరోజు దింపుడుగల్ల ఆశ కూడా చివరి ఆశ కూడా అడియాస అవుతుందని చెప్పక తప్ప.